ఈరోజు ముధోల్ నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు విలాస్ గాదేవార్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయం దేశభక్తి మూడుతో నిండిపోయింది. నాయకుల రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించిన జెండాను ఆవిష్కరించి తెలంగాణ ప్రజల సాధనను గుర్తు చేసుకున్నారు. ఈ వేడుకల్లో ముధోల్ ప్రాంతానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. వారి మధ్య నిమ్మ సురేష్ గారు, అబ్దుల్ వాసే రసూల్ గారు, ఖురేషి గారు, డాక్టర్ దగ్దే కపిల్ గారు, రావుల పోషెట్టి గారు, సజ్జన్ గారు, ఇర్ఫాన్ గారు, రాయిస్ గారు, మహిపాల్ గారు, భీమేష్ గారు, అమీర్ గారు, అజయ్ రెడ్డి గారు, రాజ్ కుమార్ గారు వంటి ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు రాష్ట్ర అభివృద్ధిలో బీఆర్ఎస్ పాత్రను వివరించారు. భవిష్యత్తులో మరింత ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తామని తెలిపారు. వేడుకలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సాహభరితంగా ముగిశాయి.
ఇటు చూడు, ఏమన్నా ఇటు చూడు పొజిషన్. ఓకే, जवळ नाही. ओके, राईट, उभं राहील. राईट.
అన్న మీరు కొట్టండి.
एक ठेवून टाका बाजूला, मारून टाका फटाफट.
అన్న మీరు కొట్టండి, మీరు కొట్టండి.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
डॉक्टर साहेब इकडे बघा. इकडे सचिन అన్న వస్తున్నా, బయలుదేరినా.